మండల్ ఆత్మాకూర్ ఆత్మనగర్ లేదా గ్రామస్తు మేము గౌడ కులానికి చెందిన వాళ్ళము మేము గత ఇరవై సంవత్సరాల క్రితము మా అక్కెర నిమిత్తము ఇరవై రెండున్నర ఎకరాల భూమిని కొనుగోలు చేసినాము అప్పటి నుండి ఇరవై రెండు ఎకరాల భూమి మా ఆధీనంలోనే ఉంది మా అవసరాల నిమిత్తము కొద్ది రోజుల క్రితము మాకు కులస్థలందరం కూర్చొని సభ్యుల పేర్ల మీద ట్రాన్స్ఫర్ చేసుకుందాము డెవలప్ చేసుకుందామన్న ఉద్దేశంతో సభ్యుల పేర్ల మీద ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి మేము సిద్ధపడితే గ్రామంలోని కొన్ని కుల సంఘాలకు సంబంధించి బీడీసీ డెవలప్మెంట్ కమిటీ అని ఒక రాత రాసుకొని మమ్మల్ని బెదిరించి మీరు అందులో నుంచి భూమిని ఎవరి పేరు మీద ట్రాన్స్ఫర్ చేయకూడదు ఒకవేళ చేస్తే మంచి ఉండదు మీకు వారం రోజుల్లో టైం ఇస్తున్నాము అది మా మా గ్రామానికే వదిలిపెట్టాలి వారం రోజుల లోపల నిర్ణయించుకొని మా గ్రామానికి ఇస్తున్నారో లేదా అని ఒక అల్టిమేటం జారీ జారీ చేసిన తర్వాత మా కుల సంఘ సభ్యులందరం కూర్చుండి కష్టపడి కొనుక్కున్న భూమిని వాళ్ళకు అడుగు వాళ్ళు అడుగుతున్నారు మనం ఇవ్వడం కరెక్ట్ కాదు అన్న ఉద్దేశంతో మేము వారికి ఎలాంటి సమాధానం చెప్పకపోయేసరికి వాళ్ళందరూ కలిసి మమ్మల్ని గ్రామం నుంచి వెలివేసి మా గ్రామ బహిష్కరణ చేసినారు అప్పటి నుండి ఇప్పటి వరకు గత ఐదు రోజులు నాలుగు ఐదు రోజుల నుండి మాకు నీళ్ళు కానీ ఛాయ్ కానీ పాలు కానీ కిరాణా షాప్లో వస్తువులు కానీ వాళ్ళ పట్టభూమిలో చెట్లు ఎక్కడిస్తలేరు కళ్ళాగుతలేరు అలాగే అక్కడ నిమిత్తం ఆర్ఎంపీ డాక్టర్ల దగ్గరికి వెళ్తే కూడా కనీసం చూస్తలేరు స్కూల్లో పిల్లలు స్కూల్లోకి పోతే వీళ్ళని సపరేట్ సపరేట్ చేసి వీళ్ళతో మాట్లాడకుండా పక్క పిల్లలతో మాట్లాడకుండా టైట్ చేసినారు అలాగే బీడీల బీడి కార్మికులు ఆకు తంబాకు కొరకుని వెళ్తే వాళ్ళకు ఉపాధి కోల్పోయే విధంగా చేసి కనీసం ఆకు ఇస్తలేరు తంబాకు ఇస్తలేరు వాళ్ళు చుట్టిన బీడీలను కూడా తీసుకు తీసుకుంటలేరు వారం రోజుల నుంచి పాల పాకెట్లు కానీ నీళ్ళ పాకెట్లు లేక తీవ్ర ఇబ్బంది పడుతున్నాము ఇటీ విషయాన్ని మనం మెప్పల్లి సిఐ గారికి ఎస్ఐ గారికి వినవించినాము ఆర్డీఓ గారికి ఇచ్చినాము గ్రామస్తుల పైన కేసులు కూడా నమోదు చేసినాము అయినా ఇప్పటి వరకు అది అలాగానే కొనసాగుతుంది ఇప్పటివరకు మాకు వాళ్ళ సహాయ నిరాకరణ అలాగనే కొనసాగిస్తున్నారు దయచేసి కొద్దిగా సహాయ నిరాకరణ గురించి ఎంఆర్ఓ గారు చర్య ఎంఆర్ఓ గారు కానీ ఆర్డిఓ కానీ కానీ కలెక్టర్ కానీ చర్య తీసుకుని తొందరగా సాల్వ్ చేయవలసిందిగా కోరుచున్నాం ఓకే సార్ ఈరోజు నిజంగా కూడా గౌడ కులస్తులు మెయిన్లీగా ఆత్మాపూర్ మెడ్పెల్లి మండల గ్రామస్తుల గౌడ కులస్తులకు ఇది ఒక చీకటి రోజు చెప్పాల్సి వస్తున్నది ఇలా ఇలా నేను చీకటి రోజు అని ఎందుకు చెప్తున్నానంటే పాళ్లకు గత మూడు నాలుగు రోజులుగా వాళ్ళ ఊర్లలో వేరే కులస్తులు ఉంచెళ్ళి ఎలాంటి ఆదరణ లభించడం లేదు అంటే ఒక చాయ్ వస్తువులు చాయ వస్తలేరు ఇంటికి సకలం వస్తలేదు బయట పోతే వేరే కులస్తులు పలకరింపడం కూడా లేదు వీళ్ళు కష్టపడి చెట్లెక్కి ఇవాళ తాళ్ళు గీసి కళ్ళు తీసుకొని వస్తే కూడా గ్రామస్తులందరూ కూడా వీళ్ళ దగ్గర కళ్ళు తాగడం లేదు ఆఖరికి ఎంత ఘోరమైన పరిస్థితి అంటే చిన్న పిల్లల కాంచెళ్ళి వాళ్ళు ఇవాళ బడిలకి పోతే బళ్ళల్లో కూడా వాళ్ళ టీచర్లే కావచ్చు వాళ్ళందరూ కూడా వీళ్ళని పక్కకు పెట్టి వీళ్ళతో ఎవరు మాట్లాడద్దు అనే విషయం పైన ఇవాళ కూడా కుల బహిష్కరణ చేసే ఆవిశకత అందుకనే ఇలా నేను చీకటి రోజు అని చెప్పిన ఇవాళ మొత్తం ఆత్మాకూర్లో ఉన్న విడిసి విలేజ్ డెవలప్మెంట్ వాళ్ళందరూ కూడా కమిటీ వాళ్ళందరూ కూడా కక్షాపూరితంగా ఈ గౌడ కులస్తుల పైన వాళ్ళు కక్ష కట్టి వాళ్ళందరినీ కూడా ఇబ్బంది పెడుతున్నారు ఇవాళ మనం అందరం అనేది నాకైతే అర్థమవుతలేదు ఏ లోకంలో ఉన్నాము ఏ ఏ దేంట్లో ఉన్నామనేది నాకైతే అర్థమవుతలేదు ఇంత మనము బాబాటంగా మనం అందరం కూడా అన్ని కుల సంఘాలు అమైక అందరం కలిసి మెలిసి ఇవాళ జీవిస్తున్న టైంలో ఇవాళ ఒక కులాన్ని గౌడ కులస్థాన్ని కుల సంఘాన్ని బహిష్కరించడం అనేది నాకైతే విచిత్రంగా ఉంది ఇవాళ యావత్ తెలంగాణ మొత్తం కూడా నీరంగా ఆశ్చర్యపరంగా ఉంది ఇవాళ ఇన్ని రోజులకు ఎప్పుడో నేను ఐదో పది సంవత్సరాల కింద చూసిన ఈ కుల సంఘ అని కానీ మళ్ళీ ఈ మధ్యకాలంలో ఎన్నడూ కూడా మేము చూడండి దాన్ని ఇలా ఆత్మాకూర్ వీడీసీ వాళ్ళు గొప్పగా మా కులస్తులను కూడా ఇబ్బంది పాలు చేసుకుంటూ ఇబ్బంది చేస్తూ ఉన్నారు ఇవాళ వాళ్ళు అడిగింది వాళ్ళు ఏమీ లేదు మేము పులసులు ఇరవై సంవత్సరాల కింద ఒక ఇరవై రెండు ఎకరాల జాగని వాళ్ళు సొంత డబ్బులతోని దాన్ని ల్యాండర్ కనుక్కొని దాని పాస్బుక్లు ఉన్నాయి పట్టాబుక్ ఉన్నది పేపర్లు ఉన్నాయి అన్నీ వాళ్ళ చేతిలో పెట్టుకొని ఉన్న తర్వాత బీడీసీ వాళ్ళు వచ్చి గ్రామానికి ఆరు ఎకరాల భూమిని ఇవ్వండి మీరు ఇవ్వకపోతే మిమ్మల్ని కుల పరిష్కరణ చేస్తా అని చెప్పేసి కొందరు ఆ సభ్యులు పది మంది సభ్యులందరూ కూడా వీళ్ళని బ్లాక్మెయిల్ చేస్తున్నారు వీళ్ళు కు లొంగక మేము మా సొంత ల్యాండ్ సొంత పట్ట అది మేము పైసలు ఇచ్చి ఉన్నదని మీరెవరు మీకేం హక్కుదారు ఉన్నారని చెప్పి అడిగినందుకు గట్టిగా అడిగినందుకు మీరు నమ్మరు నమ్మరు నమ్మక ఇది ఒక పత్రంగా కొట్టించి ఈరోజు ఆ విలేజ్ అంతా కూడా అన్ని కుల సంఘాలకు పంపిస్తున్నారు ఈ కుల సంఘాలందరికీ కూడా పంపించి మీరు గౌన్లోలకు ఛాయ భోజన నీళ్లు పోజిన ఆఖరికి సహకారంలో పోయినా కిరాణా దుకాణంలోకి పోయినా ఎక్కడ కూడా ఎలాంటి సౌలతలు ఇచ్చినా మీకు ఇరవై ఐదు యాభై వేల రూపాయలు పెనాల్టీ అని చెప్పి చెప్తున్నారు ఇవాళ వాళ్ళకి ఎవరైనా చాయ్ పోసినట్టు కూడా ఎవరన్నా ఇక్కడ దుకాణం దగ్గర చూస్తే ఆ చూసిన దాని దగ్గర నుంచి కూడా ఎవరైనా మాకు ఇంటిమేషన్ ఇస్తే ఇరవై ఐదు రూపాయలు ఫైన్ మీకు ఇప్పుడు ఇరవై ఐదు వేల రూపాయలు ఫైన్ చేస్తున్నాం అని చెప్పి చెప్పడం ఆఖరికి వీళ్ళకి ఏమైనా వ్యాధులు వచ్చి ఒక డాక్టర్ను డాక్టర్ పిలుచుకుంటే కూడా ఆయన కూడా సార్ నన్ను మాకు నన్ను క్షమించండి ఇవాళ వీడిసి వాళ్ళు మీకు ఎవరికైనా ట్రీట్మెంట్ ఇస్తే మాకు యాభై వేల రూపాయల పెనల్టీ చేస్తున్నారు దయచేసి మమ్మల్ని మన్నించండి అని చెప్పి పోతున్నారు ఇలా అంటే ఈ ఏ పరిస్థితులలో ఉన్నామనేది మాకు అర్థమైతది ఇవ్వాలి అంటే గౌడ కులస్ బతకరిస్తారా బతకనియారా మొదలే కులం అనేది చాలా కష్టాలలో ఉన్నది చెట్టు పిచ్చలు ఎక్కి ముప్పై ఫీట్లు ఎక్కి ఏ రోజు కింద పడేది తెలియదు ఏ రోజు అచ్చిపోయే తెలియదు ఏ రోజు కాళ్ళు చేతులు ఇరిగిపోయే తెలియదు వాళ్ళు మీదికి ఎక్కి కళ్ళు తీసుకొని వచ్చి రోజంతా కష్టపడితే కానీ సంపాదించుకునే ఒక వంద రూపాయల కోసము ఇవాళ మీరు విడిసి కమిటీ ఇంత కక్షాపూరితంగా ఇవాళ ఒక గౌన్ ఊర్లలో ఇంత ఇంత ఈ దుస్తుతికి తీసుకురానికి మీకు ఎంత ధైర్యము దమ్ము ఉన్నదని చెప్పి ఇవాళ విడిసి కమిటీ వాళ్ళని నేను అడుగుతున్నాయాల అంటే వీళ్ళందరూ వెనకాల ఎవరు లేరన్నా లేకపోతే ఏమనుకోరు మీరు ఇవాళ ఈ కుల సంఘాన్ని మీరు మీరు ఇంత ఇబ్బంది పెడుతున్నారు దయచేసి ఇక్కడి నుంచి నేను మీ వీడిసి కమిటీ వాళ్ళని హెచ్చరిస్తున్నా మీరు ఒకటే ఒక రోజు మీకు ఆల్రెడీ మూడు రోజులు గడిచిపోయింది ఆల్రెడీ మేము ఎస్పీ గారికి చెప్పినాము డిఎస్పీ గారికి చెప్పినాము అందరికీ కూడా చెప్పినాము పైన పొలిటికల్ వాళ్ళకు కూడా చెప్తున్నాము రేపటి మధ్యాహ్నం పన్నెండు గంటల లోపట్ల మా కులస్తులకు నిజంగా ఇట్లా మీరు ఊర్లోకి అన్ని సౌకర్యాలు కల్పించకపోతే మేమందరం వచ్చి కూడా అదే మీ మీ ఆత్మకూరులో మీ బీడీసీ కమిటీ ముందంటే ధర్నా చేయబోతున్నాం అనేది దానికి కాసుకొని రెడీ ఉండండి అని కూడా చెప్తున్నాను ఇక నేను ఒక్కనో లేకపోతే మా ఆత్మకూరు ఒక్కోలేరు మొత్తం జగిత్యాల జిల్లా తెలంగాణ గౌడ సంఘం కూడా అంతా వచ్చి కూడా మీ దగ్గర కూర్చుంటాము ఎట్లా అయ్యారో కూడా మేము చూస్తాం ఏం తమాషా చేస్తున్నారా ఎందుకండి మీ కక్షపూరి అమ్ముక గౌన్లో మీద వాళ్ళ బతుకుతా కూడా మీరు వాళ్ళ ఎకరాల భూమి గుచ్చుకొని మీరెవారండి మాకు అర్థం కాదు వాళ్ళు కష్టాచితం వాళ్ళ సొంత పైసలతో పూర్వీకులతో ఇరవై ఏళ్ల కింద ఉన్న జాగాన్ని తీసుకొచ్చేసి ఇవాళ మీదే అని చెప్పుకొని హక్కు మీకు ఎక్కడికి నిజంగా మీ హక్కు ఉంటే పేపర్స్ పెట్టండి మీ దగ్గర ఏ పేపర్ ఉందో చూపెట్టండి చూపించి మీరు మీరు ఎంఆర్ఓ దగ్గరకు ఆర్డీఓ దగ్గరకు పిలిపి అండి మేము కూడా అందరం కలిసి వస్తాం కదా వాళ్ళు బాధ్యతగా పేపర్ ఉందని చెప్తున్నారు అన్నీ చూపిస్తున్నాక కూడా ఇవాళ మీరు వాళ్ళని ఇబ్బంది పరంగా ఇబ్బంది చేయాలన్న ఆలోచనతో ఒక బీడీసీ కమిటీ ఎవరు నిర్ణయం తీసుకోకుండా మీరు కంప్లీట్గా వాళ్ళకి ఇట్లా కుల బహిష్కరణ పంప్లైంట్లు పంచడం ఏందండి ఇది చాలా అన్యాయం ఇది మాత్రం ఇది ఎవరు కూడా ఎవరు కూడా దీన్ని ఎంకరేజ్ చేయరు నిజంగా కూడా దీన్ని పూర్తి స్థాయిలో మా జగిత్యాల జిల్లా నుంచి అని ఖండిస్తున్నాము ఇది ఇక్కడతో ఆగదు ఇది పై లెవెల్ వరకు కూడా తీసుకుపోతాము మొత్తం రాష్ట్ర తెలంగాణ సంఘానికి అంతా ఏర్పాటు చేస్తాము ఇక్కడ ఏదైతే మొత్తం గౌడ సంఘం సంబంధించిన పొలిటికల్ లీడర్స్ ఉన్నారో వాళ్ళు ఎవరు ఉన్నారో వాళ్ళందరి వరకు కూడా చేరేటట్టుగా చేస్తాము కానీ మా అల్టిపేటం మాత్రం రేపు పన్నెండు గంటల లోపట్ల నిజంగా కూడా ఇక్కడ ఉన్న కులస్తులు అందరు కూడా చెప్తున్నా అయ్యా నిజంగా కూడా మీరు చూడరు రేపు పొద్దున పన్నెండు గంటల వరకు మీకు అక్కడ పని కాకపోతే మీకు మీ మన కులాన్ని వాళ్ళందరూ మళ్ళీ యథావిధిగా ఆదరణ చేయకపోతే మీరు దయచేసి మా అందరికీ చెప్పాలి మేమందరం కూడా జిల్లా నుంచి అక్కడికి వస్తాము మీకు ఎందుకు ఇయరో కూడా మేము కూడా చూస్తాం అవసరం పెడితే మీకు అక్కడ ఛాయ్ నీళ్లు పాలు అని మేము తీసుకొస్తాం సార్ జిల్లా నుంచి మేము మీకు సహకారం చేస్తాం పూర్తి స్థాయి మేము ఉంటారు సార్ ఇది అన్యాయం ఇది అక్రమం ఇది నీ నువ్వు వేరే వచ్చి ఆక్రమించుకోవడం ఏంటండి ఆక్రమించుకునే దాకా ఒక ఇలా వ్యవస్థలో ఒక కుల బహిష్కరణ చేసేంత హక్కు ఎవరు కల్పించరు ఇక్కడ ఎస్పీ గారు ఉన్నారు ఆర్డీఓ ఉన్నారు లేకపోతే కలెక్టర్ గారు ఉన్నారు ఇంత వ్యవస్థ ఉన్నది ఒక గవర్నమెంట్ నడుస్తున్నది మీరు ఉండగా కూడా మీరు ఇంత అన్యాయంగా మీరు చేసుకునే ఆస్కారం ఎక్కడి చెల్లించారు ఎంత అహంకార పూరితంగా బిహేవ్ చేస్తున్నారు ఒక వీడిసి కమిటీ వాళ్ళు వాళ్ళందరికీ కూడా మేము అందరూ కూడా వినయించుకుంటాం దయచేసి ఇప్పటికైనా మీరు ఇటువంటి పనులు మార్చుకోండి ఇవాళ మా కులానికి వేసి ఉండొచ్చు మీరు అక్కడ వీడిసి కమిటీ వాళ్ళు రేపు పొద్దున వేరే కులాన్ని కూడా చేస్తారు అంటే మీరు ఎక్కడ కబ్జాలు చేయాలనుకుంటున్నారు ఏం చేయాలనుకుంటున్నారు అక్కడ బీడీసీ కమిటీ అయితే నాకు అది అర్థమవుతుంది దయచేసి ఇక్కడ ఈ మీడియా ద్వారా చూస్తున్న వాళ్ళందరికీ కూడా నేను చాలా విన్నప్పంతో చెప్తున్నాను ఏదైతే ఇటువంటి దాన్ని ఎంకరేజ్ చేయాలి కుల పరిష్కారం ఏంటండి అలా అందరం అందరు కులాలు మతాలు కలిసి మెలిసి ఉండాలని చెప్పి మనం కోరుకుంటున్న ఇట్లాంటి రోజులలో ఒక కులాన్ని పరిష్కరించడం వల్ల ఏమొస్తుంది ఏదైనా తప్పు జరిగితే ఎన్నో ఒక ఉన్నది గవర్నమెంట్ ఉన్నది కదా గవర్నమెంట్ ద్వారా మనం కంప్లైంట్ ఇస్తే ఇలా ఎన్నో ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతున్న రోజులలో ఇది ఎంతవరకు దీన్ని సమాజంగా మనం అందరూ కూడా మీరు గమనించండి దయచేసి మళ్ళీ అందరికీ కూడా కోరుతున్నా డెఫినెట్గా రేపు పన్నెండు గంటల లోపల ఇది జరగకపోయింటే మాత్రం మేమందరం కూడా ఆత్మకూలం అందరం కూడా కులస్థలం అందరం కూడా అక్కడ పోయి ప్రత్యక్షం ఇస్తామని చెప్పి కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ